ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. ముప్పై రెండో శ్లోకం. ఏ త్వేతదభ్యసూయంతః నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టానచేతసః. అలా కాకుండా ఎల్లప్పుడూ నా మీద దోషారోపణ చేస్తూ నా చేత చెప్పబడిన మతమును విశ్వసించని వారు అచేతసులు అంటే బుద్ధిహీనులు, సర్వజ్ఞాన విమూఢులు అంటే ఏమాత్రము జ్ఞానము లేని మూఢులు, నష్టాన్ అంటే అన్ని విధములా నష్టపోయిన వారు అవుతారు. భగవానుడు పైన చెప్పబడిన శ్లోకాలలో ఆధ్యాత్మ మార్గము, నిష్కామ కర్మ బోధించాడు. వాటిని శ్రద్ధతో ఆచరించమన్నాడు. అసూయను, అసుమా అనుమానాలను దగ్గరకు రానివ్వవద్దు అని అన్నాడు. అటువంటి వారు సమస్త కర్మ బంధనముల నుంచి విముక్తులు అవుతారు అని అన్నాడు. అలా కాకుండా ఎవరైతే పైన చెప్పిన మతమును ద్వేషిస్తారో, తృణీకరిస్తారో, అనుసరించరో వారు బుద్ధిహీనులు, అజ్ఞానులు, విమూఢులు, మతిలేని వాళ్ళు అని తెలుసుకోమంటున్నాడు. ఎందుకంటే వారికి ఈ ఆధ్యాత్మికత మీద ఆసక్తి ఉండదు. ఎల్లప్పుడూ ప్రాపంచిక కర్మల యందే ఆసక్తి కలిగి ఉంటారు. ధనం సంపాదించటం, దాచుకోవటం, సంసారంలో పడి ఉండటం, తన భార్యా పిల్లలు, బంధువులు వీరి కోసమే జీవిస్తుంటారు. ఎల్లప్పుడూ దుఃఖము అనుభవిస్తుంటారు. వీరికి ఆధ్యాత్మికత అంటే విముఖత. దేవుడు, దైవం, భగవద్గీత ఇప్పుడెందుకులే, దానికి ఇంకా చాలా టైం ఉంది అని అంటుంటారు. అటువంటి వారికి ఈ లోకంలో సుఖం ఉండదు, పరలోకంలో సుఖం ఎటూ ఉండదు. జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటారు. వీళ్ళంతా బాగా చదువుకున్న వాళ్ళు అంటే ఉదర పోషణార్థము ధనం సంపాదించటానికి తగిన చదువు చదువుకున్నారు.
మహాపండితులు. మరికొందరు వేదములు వల్లెవేస్తుంటారు, పూజలు చేస్తుంటారు, అన్నీ ఫలితాన్ని ఆశించి మాత్రమే చేస్తుంటారు. వీరికి భగవంతుని ఎడల భక్తి శ్రద్ధ ఉండదు, చేసే పనుల మీద నిష్కామ భావన ఉండదు. ఇటువంటి వారికి ఆత్మజ్ఞానము అసలే ఉండదు. వీరినే పరమాత్మ అజ్ఞానులు, నష్టజాతకులు, విమూఢులు అని అన్నారు. పాజిటివ్గా చెప్పాలంటే కర్మలను భక్తి శ్రద్ధలతో నిష్కామంగా ఆచరించాలి. అసూయ ద్వేషములను వదిలిపెట్టాలి, లేకపోతే నష్టం సంభవిస్తుంది అని పరమాత్మ భావన. ఈ విషయాన్ని కొంచెం లౌక్యంగా చెప్పుకోవాలంటే క్రమశిక్షణతో పని చేయటం చాలా కష్టం, ఎగ్గొట్టటం చాలా సులభం. పది ముప్పైకి ఆఫీసుకు వెళ్ళాలి, ఐదు దాకా శ్రద్ధతో పని చేయాలి, ఇది నియమం. క్రమశిక్షణ కానీ కొన్ కొన్ని ఆఫీసులలో మొదటి పదిహేను నిమిషాలు ఎక్స్క్యూజ్, ఒక గంట లేటు పర్మిషన్, అప్పుడైనా రాగానే సంతకం పెట్టి క్యాంటీన్కు వెళ్ళటం, అరగంట తరువాత రావటం, ఇలా ఎవరికి వారు నియమాలను ఏర్పరుచుకుంటారు. అంటే ఎవరికి టంచనుగా పది ముప్పైకి ఆఫీసులో ఉండాలి అన్న నియమం ఎవరూ పాటించరు. వీరికి తెలియదా అంటే అంతా తెలుసు, అంతా మేధావులే, పని తెలిసిన వాళ్లే, కానీ శ్రద్ధ లేదు. ఇంకొంతమంది తాము చేసే పనిలో లోపాలు వెతుకుతూ ఉంటారు. వాళ్ళ కళ్లకు మంచి కనిపించదు. ఏ ఫైలు తీసుకున్నా దానిని ఎలా తిరగ్గొడదామా అని తమ మేధాశక్తినంతా వినియోగిస్తారు. ఫైలు పుటప్ చేయటానికి నోట్ రాయాలి, తిరగ్గొట్టటం తేలిక. అలాగే కొంతమంది న్యాయాధికారులు ఉంటారు. ఏ కేసు వచ్చినా అందులో నేరస్తుణ్ణి ఎలా నిర్దోషిగా నిరూపిద్దామా అని చూస్తుంటారు. దోషిగా నిరూపించటం కష్టం, నిర్దోషిగా నిరూపించడం సులభం. వారిని అక్విటల్ టైప్ అంటారు. అంటే కేసు పూర్వాపరాల బట్టి కాకుండా తమ మనస్తత్వం బట్టి పనిచేసేవాళ్ళు. అలాగే సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి ఉదయించే సూర్యుడికి నమస్కరించి సంధ్యావందనం చేసి భగవంతుని ధ్యానం చేయటం మంచి పని. ఇది చాలా కష్టం. తొమ్మిది గంటలకు లేవటం చాలా తేలిక. పైగా ఎందుకు లేవటం? ఏదో లక్షణాలు చెబుతారు.
ఇటువంటి వారి గురించి పరమాత్మ ఈ శ్లోకంలో చెబుతున్నారు. అటువంటి సోమరులు, తప్పులు వెతికేవారు, పని ఎగ్గొట్టేవారు, వారు బాగా చదువుకున్న తెలివిగలవారైన మూర్ఖులు, విమూఢులుగా పరిగణింపబడతారు. వారికి అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టే ఉంటారు. అటువంటి వాడికి విచక్షణా జ్ఞానం ఉండదు. ధర్మానికి అధర్మానికి తేడా తెలియదు. చెయ్యాల్సిన పని చేయకూడని పని తేడా తెలియదు. తనకు తెలిసిందే వేదం అనుకుంటూ ఉంటారు. అటువంటి తెలిసి తెలియని విమూఢుల గురించి ఈ శ్లోకంలో వివరించారు పరమాత్మ. హరే కృష్ణ.